నాని గారు సార్ గుడ్ ఆఫ్టర్నూన్ సార్ గుడ్ ఆఫ్టర్నూన్ అండి సార్ ఐఎమ్ శ్రీధర్ సీనియర్ జర్నలిస్ట్ విత్ విజయవాడ హిందూ అండి సార్ రీసెంట్లీ ఇన్ ది ఇండియా టుడే ఇంటర్వ్యూ ఒక జగన్మోహన్ రెడ్డి గారు ఒక మాట అన్నారండి హీ జస్ట్ సెడ్ థింగ్ వెరీ స్ట్రీట్లీ సెడ్ ఐఎమ్ గోయింగ్ టు పీపుల్ ఆన్ మై ఫేస్ నా ముఖం చూస్తే ఓటేయమంటున్నాను ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ వూఆర్ ఆల్ కంటెస్టింగ్ దే ఆర్ ఇర్రెలవెంట్ వాట్ మ్యాటర్స్ ఇస్ మీ అండ్ మై ఫేస్ బికాస్ ఐఎమ్ ద చీఫ్ మినిస్టర్ అండ్ ఐఎమ్ గివింగ్ ఆల్ ద వెల్ఫేర్ మెజర్స్ అన్నప్పుడు హౌ రెలవెంట్ ఈస్ ఎన్ ఎమ్మెల్యే అనిపించలేదు మీకు ఒకటండి ఆల్సోటన్ దట్ ఈస్ కాన్ఫిడెన్స్ సో వాట్ ఎవర్ హీ హన్ యాజ్ ఎ చీఫ్ మినిస్టర్ ఆంధ్రప్రదేశ్ ఫ్రమ్ నైన్టీన్ టువంటి ఫోర్ ఐ బిలీవ్ హీ హెస్ డెలివర్డ్ వాట్ ఎవర్ హీ ప్రామిస్డ్ ఇప్పుడు సీ టూ అండ్ హాఫ్ టూ ల్యాక్స్ సిక్స్టీ థౌజండ్ క్రోర్స్ ఆఫ్ వెల్ఫేర్ అండ్ లాట్ ఆఫ్ డెవలప్మెంట్ ఇప్పుడు మీకు క్యాపిటల్ ఎక్స్పెండిచర్ లేదు క్యాపిటల్ ఎక్స్పెండిచర్ లేదు అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్షాలు అభివృద్ధి లేదు అంటున్నారు నేను ఈ నాలుగు నెలలు దాదాపు నాలుగు నెలలైంది వైసీపీలో చేరి నేను నాలుగు నెలల్లో నేను విలేజ్లో తిరుగుతుంటే దాదాపు పదకొండు వేలు విలేజ్ సెక్రటరీస్ ఓన్ బిల్డింగ్ కట్టారు దాదాపు పదివేల చిల్లర రైతు భరోసా కేంద్రాల్లో ఓన్ బిల్డింగ్ కట్టారు అలా ప్రతి టూ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్కి ఒక విలేజ్ క్లినిక్ కానీ అర్బన్ క్లినిక్ అని పెట్టారు దాదాపు వాటి మీద ఆ ఓన్ బిల్డింగ్స్ నిర్మిస్తానికైనటువంటి క్యాపిటల్ ఎక్స్పెండిచర్ ఈజ్ నియర్లీ థర్టీ థౌజండ్ క్రోర్స్ బట్ వాట్ ఎవర్ ది డ్రీమ్ ప్రాజెక్ట్ ఆఫ్ చంద్రబాబు నాయుడు ది అమరావతి హీ వాట్ ఎవర్ హీ ఇన్వెస్టెడ్ ఇన్ ఫైవ్ ఇయర్స్ ఈ టెన్ థౌసండ్ క్రోర్స్ దట్ టు ఫిఫ్టీన్ హండ్రెడ్ క్రోర్స్ కేమ్ ఫ్రమ్ ది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అండ్ టూ థౌసండ్ క్రోర్స్ హీ సోల్డ్ సమ్ బాండ్స్ అమరావతి బాండ్స్ అండ్ గాట్ ఫ్రమ్ బాంబే ఓన్లీ సిక్స్టీ ఫైవ్ హండ్రెడ్ క్రోర్స్ హీ హాజ్ ఇన్వెస్టెడ్ ఇన్ దట్ అమరావతి ప్రాజెక్ట్ వాట్ ఎవర్ హీ సేస్ ఇట్స్ ఎ వెరీ ఇట్ ఇస్ గ్రోత్ గ్రోత్ ఇన్ ఎకనామికలీ గ్రోత్ ఇంజియన్ ఆర్ ఆ ఫైనాన్షియల్ గ్రోత్ ఇంజియర్ ఆఫ్ ది స్టేట్ ఐక్ ఇట్ ఎ సింగపూర్ అరే మలేషియా అరే కౌలాలంపూర్ అండ్ లండన్ ఆర్ ప్యారిస్ హీ హాజ్ జస్ట్ ఇన్వెస్టెడ్ సిక్స్టీ ఫైవ్ హండ్రెడ్ కోర్స్ బట్ మిస్టర్ జగన్మోహన్ రెడ్డి గారు ఇన్ దీస్ త్రీ ప్రాజెక్ట్స్ టు డీసెంట్రలైజ్ ది అడ్మినిస్ట్రేషన్ సచివాలయాలు ఆర్బికెలు హెల్త్ క్లినిక్స్ మీద థర్టీ థౌజండ్ కోర్ ప్లస్ ఇన్వెస్ట్ చేశాడు దట్ ఈస్ క్యాపిలక్ష్మి త్రీ టైమ్స్ మోర్ దాన్ అమరావతి ఈ వాళ్ళకి టు డిసెంట్రలైజ్ టు బ్రింగ్ బ్రింగ్ అడ్మినిస్ట్రేషన్ టు ది విలేజ్ లెవర్ నాట్ ఈవెన్ విలేజ్ ఇఫ్ దే ఎస్ అ విలేజ్ ఆఫ్ మోర్ దెన్ టూ థౌసండ్ పీపుల్ ఫైవ్ హండ్రెడ్ పీపుల్ దర్ ఆర్ టూ టూ సెక్రటరీస్ ఇన్ ఎవరి విలేజ్ సో ఫర్ ఎవ్రీ టూ థౌసండ్ టూ థౌసండ్ ఫైవ్ హండ్రీపుల్ దే ఇస్ అ విలేజ్ సెక్రటరీ దేర్ అ రైతు భరోసా కేంద్రం దేర్ ఇ హెల్త్ క్లినిక్ సో ఈవెన్ ది హెల్త్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇస్ హ్యాస్ బీన్ డ్రిల్ డౌన్ టు ది బాటమ్ నియరెస్ట్ నియరెస్ట్ టు ది వి పబ్లిక్ వేర్ ఇట్ ఈజ్ రిక్వైడ్ ఎందుకంటే ఇప్పుడు మీకు గ్రామీణ ప్రాంతాల్లో ఈ పొలాల్లోకి వెళ్తే పాం కట్టేస్తుంది వాళ్ళు దగ్గర నియరెస్ట్ హాస్పిటల్ రావాలంటే ఒకసారి అరవై కిలోమీటర్ డెబ్బై కిలోమీటర్లు ఉంటుంది ఇవాళ ఈ ఏదైతే హెల్త్ క్లినిక్లు పెట్టాడో దాంట్లో ఐదు నిమిషాల్లో ఎక్కడి నాకు హెల్త్ క్లినిక్ తీరు ఉంటున్నారు ట్రీట్మెంట్ దాదాపు వన్ ఫార్టీ టైప్స్ ఆఫ్ ట్రీట్మెంట్స్ కానీ మెడిసిన్స్ కానీ ఇస్తున్నారు అట్లాగే సెక్రటరేట్లో దగ్గర దగ్గర వాలంటరీ వ్యవస్థ పెట్టారు ఫిఫ్టీ ఫిఫ్టీ పీపుల్ ఫిఫ్టీ ఫ్యామిలీస్కి ఒక వాలంటీర్ పని చేస్తా అంటే ఇమీడియట్ ఫోన్ చేస్తే సెక్రటరీకి వెళ్ళి ఐదు వందల టైప్స్ ఆఫ్ ఫంక్షన్స్ అవి పనిచేస్తున్నాయి అంటే హీ హాజ్ బాట్ ది అడ్మినిస్ట్రేషన్ టు ది టూ థౌజండ్ వెరీ మైక్రో లెవెల్ వెరీ మైక్రో దిస్ ఈస్ ది ఫస్ట్ ఆఫ్ ఇట్స్ కైండ్ ఇన్ ది కంట్రీ నాట్ ఐ మైట్ బి ది కంట్రీ వరల్డ్ ఇట్స్ సెల్ఫ్ బట్ యాజ్ ఫార్ ఎస్ ఐ నో ఇట్స్ ది ఫస్ట్ ఆఫ్ ఇట్స్ కైండ్ డీసెంట్రలైజింగ్ ది అడ్మినిస్ట్రేషన్ అండ్ బ్రింగింగ్ ఇట్ టు ది small village level this is the first time in the country first of its kind in the country that we should appreciate jaymon so don't i see i have worked in I have worked with chandrababu naidu very closely from 2013 even before he also i was working but very closely i had that working relation for nearly almost like ten and a half and a half years but i know his work when he is in power he will be very different when he is out of power he is very different so he can he, he will twist tongue హౌ ఎవర్ హీ వాంట్స్ సో దట్ ఈస్ ది స్టాండ ఆఫ్ మిస్టర్ చంద్రబాబు నాయుడు ఐ క్యాంట్ కామెంట్ ఆన్ దట్ థ్యాంక్ యూ